వరంగల్లోని గోవిందరాజుల స్వామి గుట్ట పక్కన కూడా ఇక్కడ వినాయకుడిని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ వినాయకుడిని చూసుకున్నట్టయితే గోవిందరాజుల స్వామి వారు ఏ విధంగా ఉంటారో అదేవిధంగా ఇక్కడ సెట్టింగ్ ఏర్పాటు చేశారు. చూసుకున్నట్టయితే మనం ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఏ విధంగానైతే ఉంటాడో ఆ విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ అనంతమైనటువంటి శేషు, ఆ శేషుపై స్వామివారు పవలింపు సేవలో ఉన్న విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఒక చేతిలో శంకు, మరొక చేతిలో చక్రము, ఒక చెయ్యి అభయ అభయాస్తం ఇచ్చినట్టుగా ఉంది. అదేవిధంగా ఆ స్వామివారు పడుకున్నటువంటి ఆ అనంతమైనటువంటి శేషు ఐదు పడగలతో స్వామివారికి ఇక్కడ రక్షణగా ఉన్నట్టు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది చూసుకున్నట్టయితే ఎంతో కనుల విందుగా కూడా ఈ విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి విగ్రహాలను ఇక్కడ మన హన్మకొండ, వరంగల్, కాజీపేట ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ఇక్కడ భక్తులు, గజానన మండళ్ళు ఇక్కడ ఆ గణేశుణ్ణి కొలుస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ అనంత పద్మనాభ స్వామియే గణేశుని రూపంలో వచ్చి ఇక్కడ కొలువుదీరాడా అన్న చందంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇలాంటి గణనాథులను ఎన్నో ఏర్పాటు చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ గోవిందరాజుల స్వామి గుట్ట ప్రాంతంలో ఇలా ఏర్పాటు చేయటం ఇది చాలాసార్లు చేశామని, ఇలా ఇలాంటి సెట్టింగ్లు ఎన్నో చేశామని కూడా మనకు ఈ భక్త మండలి వారు తెలియజేస్తున్నారు. వరసిద్ధి యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి గణనాథుని దగ్గర ఉన్నాము. మరి ఆ యూత్ వారి ఆధ్వర్యంలో ఎలాంటి గణపతులను ఎన్నిసార్లు ఏర్పాటు చేశారు, ఇప్పుడు ఎలాంటి ఏర్పాటు చేశారు అనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ గణనాథుని ఎలా ఏర్పాటు చేయాలనిపించింది ఏంటి అసలు?
అంటే మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి చేస్తున్నాం. ఇది పదిహేనవ సంవత్సరం కంటిన్యూ అవుతుంది. ప్రతిసారి ఒక థీమ్తో వెళ్తాము. ఈసారి ఏంటి అంటే పద్మనాభ స్వామి థీమ్లో పెట్టాల్సిందని మేము లాస్ట్ ఇయరే ఫిక్స్ అయ్యి ఇయరు ఘనంగా పూజలతో పాటు మేము చేస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ కూడా అంటే ఇదే మోడల్లో పెట్టాము. కాకపోతే ఈసారి పూర్తిగా పద్మనాభ స్వామి థీమ్తో పెట్టాలని ఈసారి చాలా ఘనంగా చేస్తున్నాము.
అంటే సుమారుగా దీనికి ఎంత ఖర్చు వచ్చింది ఏంటి?
సుమారుగా అంటే ఓన్లీ అంటే మూర్తికే నియర్లీ టూ ల్యాక్స్ వరకు ఖర్చు వచ్చింది. ఇక మిగతాది అంటే మొత్తం వచ్చే రోజు కూడా ఇక ఆగమనం చేస్తారు కదా, దానికి వన్ ల్యాక్ దాకా అయింది. నియర్లీ నియర్లీ ఆల్మోస్ట్ అయితే సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ వరకు అవుతుంది మొత్తం.
అంటే చూసుకున్నట్టయితే గతంలో మంచి ఇలాంటి వినాయకులు కావాలంటే ఖచ్చితంగా హైదరాబాద్కు వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది విగ్రహాన్ని ఎక్కడ చేశారు?
ఇది ఇక్కడ వరంగలే హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర గౌరీ గణపతి ఆర్ట్స్ అని మంజీత్ సింగ్ అండ్ అజబ్ సింగ్ బ్రదర్స్ వాళ్ళ దగ్గర, అంటే వాళ్ళు గత త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి సేమ్ ఇదే పూణే మోడల్లో తయారు చేస్తున్నారు. సో మా రిక్వెస్ట్ మేరకు వాళ్ళు ఈసారి మాకు ఈ విగ్రహం డెలివరీ చేయబడింది. అండ్ ఇంకోటి, ఈ సేమ్ ఇదే థీమ్తో సేమ్ నిజామాబాద్ వాళ్ళు అండ్ మళ్ళా ఇంకా వేరే స్టేట్ వాళ్ళు కూడా వచ్చారు. సేమ్ ఇట్లానే చేపించుకున్నారు వాళ్ళు కూడా, చాలా ఘనంగా తీసుకెళ్ళారు వారు కూడా ఇదే సేమ్.
చూసుకున్నాం కదండి, అంటే ఒకప్పుడు హైదరాబాద్లో మాత్రమే పెద్ద వినాయకులకు ఈ కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి చోట కూడా వారు అనుకున్న విధంగా వినాయకులను తయారు చేసుకునే విధంగా ఆ మూర్తులను ఇక్కడ తయారు చేస్తున్నారని చెప్పి మనకు భక్త మండలి వారు తెలియజేస్తున్నారు. వినాయక చవితి నవరాత్రులు వచ్చాయంటే వాడవాడన కూడా గణనాథులను ఏర్పాటు చేస్తుంటారు. ఒక్కొక్క గణనాథుని ఒక్కో తీరుగా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే వరంగల్లోని రైల్వే గేట్ కింద కూడా ఇక్కడ వినాయకుడిని ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రత్యేకించి బృందావనంలో కృష్ణుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా ఇక్కడ గణనాథుని ఏర్పాటు చేశారు. మరి మనతో గణనాథుని భక్త మండలి వారు ఉన్నారు. మరి వారిని కూడా అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ గణనాథుని ఇక్కడ బృందావనంలో ఏర్పాటు చేసినట్టుగా చేశారు, అందుకు ప్రత్యేకత ఏంటి?
ప్రతి ఏటా కూడా మనము ఒక్కొక్క రూపాన్ని తీసుకుంటూ మొదటిసారి రాముని రూపం ఆయన్నే మొదటి రూపం కాబట్టి ఆయన్నే పర్ణశాలలో ఇక్కడ అవతరించినట్టుగా పర్ణశాల ఏర్పాటు చేసి అందులో పెట్టాము. దాని తర్వాత దుర్గామాత అవతారం పెట్టాము. దాని తర్వాత కైలాసం వేసాము. అలాగే చూసుకుంటూ పోతే ఒకరోజు గోకులం గోకులం వేసి అందులో కృష్ణుని అవతారం వేసాము. లాస్ట్ కైలాసం వేసి అందులో యోగి అవతారం పెట్టి శివుణ్ణి వేసాము. ఈ ఏటా బృందావనం ఏర్పాటు చేసి పండరినాథుడు అంటే కృష్ణుని మరో అవతారంలో అవతరించినట్టుగా ఈ ఏటా అవతరించినట్టుగా పెట్టి వినాయకుడిని అదే అవతారంలో పెట్టామండి. ప్రతి ఏటా కూడా ఇలాగే జరుపుకుంటూ, అది కూడా మట్టి రూపంలోనే. ఇది తొమ్మిదో సంవత్సరం మట్టి వినాయకుడిని పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఉంటున్నాం కాబట్టి మేము ఈ అందరికీ రాకముందు నుంచే మట్టిలోనే ఉంటూ మట్టి వినాయకుడిని తయారు చేపిస్తున్నాం.
అంటే చూసుకున్నట్టయితే ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షించాలన్నట్టుగా కూడా ఇక్కడ మొత్తం కూడా చెట్లతో నింపివేశారు. ఎందుకు అసలు
పచ్చదనం అనేది కంపల్సరీ కాపాడుకోవాలి కాబట్టి దానికి ఒక నిదర్శనంగా మేము ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఒక రెండు వందల చెట్లని మేమే స్వయంగా కొనుక్కుంటూ ఇక్కడ దాతలున్నా మా ఫ్రెండ్స్ ఉన్నా ఎవరు వచ్చినా కానీ దానికి ఒకరు పెట్టాలి పెట్టుబడి అన్నట్టు పెట్టి దాన్ని చూపిస్తున్నాం మేమే. ఇలా కాపాడండి, ఇళ్ళల్లో కూడా మీరు పెంచండి, పర్యావరణం పరిరక్షణ కోసం అనేది నిదర్శనంగా పెట్టామండి.
అంటే ఇప్పుడు ఆ చెట్లను పెట్టారు కరెక్టే కాబట్టి ఆ నిమజ్జనం తర్వాత ఆ చెట్లను ఏం చేస్తారు?
మేము అంటే ప్రతి ఇంటికి ఒక ఐదు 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 మా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ పెంచడం, అవి ఉన్నాయి అంటే తీసుకొచ్చిస్తారు, లేదంటే మళ్ళీ ఒక వంద వంద పెంచుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తుంటాం.
చూసుకున్నాం కదండి, అంటే పర్యావరణం పరిరక్షణపై ప్రత్యేకంగా కొన్ని చర్యలు చేపడుతూ ఇక్కడ చెట్లను నాటాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ మరీ మరీ చెట్లను కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా పూర్తిగా కూడా గణనాథుణ్ణి మనం చూసుకున్నట్టయితే మట్టితో చేశారు. ఇక్కడ చూసినట్టయితే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనేది ఎలాంటిది ఉపయోగించకుండా మట్టి వినాయకుణ్ణి చేసి ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షించాలి అన్న ఉద్దేశంగా భక్తులకు ఇటు తెలిసే విధంగా ఇక్కడ గణనాథుని ఏర్పాటు చేశారు. ఇక్కడ గణనాథుడు ప్రత్యేకించి శ్రీకృష్ణుని అవతారంలో, అంటే బృందావనంలో కనుక శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో ఆ విధంగా ఏర్పాటు చేసి ఒకవైపు మురళీ గానం అనే విధంగా మురళీలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే గోకులంలో ప్రత్యేకించి కృష్ణుడు వెన్నను తింటాడు. అలాగే చుట్టూ కూడా వెన్న కొండ వెన్న కుండలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉందండి. చూసుకున్నట్టయితే ఇక్కడ ఉట్టిలను కూడా ఏర్పాటు చేశారు. ఒకప్పుడు శ్రీకృష్ణుడు వెన్నను దొంగతనంగా ఈ ఉట్టిల మీదకి వెళ్ళి తీసుకున్నాడన్న సింబాలిక్లో ఇక్కడ ఈ గణనాథుణ్ణి ఏర్పాటు చేశారు. ప్రత్యేకించి ఈ గణనాథుణ్ణి ఇక్కడ ఏర్పాటు చేసి పర్యావరణాన్ని పరిరక్షించాలని, అదేవిధంగా వాతావరణ కాలుష్యం జరగకుండా ముందు తరాలకు మనం ఆదర్శంగా నిలిచే విధంగా ఈ గణనాథుణ్ణి ఏర్పాటు చేశామని చెప్పి ఈ గజానన మండలి వారు తెలుపుతున్నారు. ఆ గణనాథునిపై భక్తి చాటేందుకు ఎంతైనా సరిపోదు అన్న విధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. గత సంవత్సరంలో నలభై ఫీట్ల వినాయకుడిని ఏర్పాటు చేశారు. ఈసారి అంతకు మించి నా నలభై ఐదు ఫీట్లతో ఇక్కడ మట్టి వినాయకుడిని, ప్రత్యేకించి మట్టి వినాయకుడిని మాత్రమే ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ వినాయకుడిని ఏర్పాటు చేసేందుకు తన సొంత ఇంటిని సైతం కూడా ఒక పన్నెండు పన్నెండు ఫీట్ల ఉన్నటువంటి ఇంటి గదిని కూడా నిర్వీర్యం చేసి ఈ గణనాథుని ఏర్పాటు చేశారు. మరి ఆ విశేషాలు ఏంటి అనేది తెలుసుకుందాం. స్వామి చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఈ గణనాథుని ఏర్పాటు చేస్తున్నారు?
యాక్చువల్గా నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించానండి. ఇన్ని సంవత్సరాలు చిన్న వినాయకుడిని పెట్టాము. గత సంవత్సరము మా పిల్లల కోరిక మేరకు మట్టి గణపతిని పెట్టాలి డాడీ, పెద్దది అది అని చెప్పి చెప్పారు. అట్లా చెప్పుడుతోనే లాస్ట్ ఇయర్ నలభై ఫీట్ల మట్టి గణపతిని పెట్టాము. అది కూడా ఇక్కడనే నిర్మించి ఇక్కడనే ఒరిస్సా నుంచి దాదాపు ఇరవై ఐదు మంది కళాకారులను పిలిపించి ఇక్కడనే చేపించాము. అదే తరహాలో లాస్ట్ ఇయర్ దాదాపు ఒక ఐదు లక్షల భక్తులు మన స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా ఆ ప్రోత్సాహంతో అందరూ ఒరా హైదరాబాద్ ఖైరతాబాదు దర్శనం వెళ్లకుండా ఇక్కడనే ఏర్పాటు చేశామని చాలా ప్రశంసలు చెప్పారు. ఈ సంవత్సరం కూడా అదే తరహాలో ఒక ఐదు ఫీట్లు పెంచి నలభై ఐదు ఫీట్ల మట్టి గణపతిని ఇక్కడ నిర్మించాము.
అంటే చూసుకున్నట్టయితే ఆ మట్టి విగ్రహాన్ని పూర్తిగా కూడా బంగారు వర్ణంతో చేసినట్టుగా ఉంది. అసలు అంటే ఈ ఆకారాన్ని ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి?
లాస్ట్ అంటే గత సంవత్సరం అమ్మవారికి దుర్గా గణపతి అని పేరు పెట్టాము. ఈ సంవత్సరం అంతా విజయం కలగాలని, అందరికీ విజయాలు కలగాలని విజయ గణపతిగా పెట్టి బంగారు వర్ణంలో స్వామివారిని నిర్మించాము. అందరూ బంగారు వినాయకుడు అని నోట్లే కలగాలి, అందరికీ విజయం కలగాలనే సంకల్పంతో ఈ సంవత్సరము ఇట్లా ఏర్పాటు చేశామండి.
అంటే ఇక్కడ ఈ గణనాథుని వద్ద పూజలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, ఏ ఏ సమయాల్లో నిర్వహిస్తున్నారు?
ఇక్కడ వేద బ్రాహ్మణులచే నిత్యం అంటే ఉదయం ప్రతిరోజు మొదటి రోజు గణపతి హోమం, సెకండ్ రోజు రుద్రహోమం, ఇవాళ శుక్రవారం కాబట్టి అమ్మవారికి అమ్మవారి చండీ హోమం కూడా నిర్మించాము. తొమ్మిది రోజులు తొమ్మిది తీర్ల హోమాలు. అలాగే సాయంత్రం స్వామివారికి పంచామృతాలు అయితే పంచలోహ విగ్రహానికి కూడా అది స్వామివారికి అభిషేకాలు ఉంటాయి. అభిషేకాల అనంతరం మన జ శతవిధ మన దశ హారతులు ఇట్లా స్వామివారికి ఉంటాయి. ఇక్కడ సాయంత్రం కాగానే దాదాపు ఒక రెండు మూడు వేల మంది ఆరతి తిలకించేందుకే ఇక్కడికి విచ్చేస్తారు.
అదేవిధంగా చూసుకున్నట్టయితే గత సంవత్సరం వినాయకుడిని ఇక్కడే నిమజ్జనం చేశారు. మరి ఈసారి ఎలా చేయాలనుకుంటున్నారు ఏంటి?
గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఫైర్ సిబ్బందితోని ఇక్కడ ఒక ఫౌంటైన్ కట్టి పాలతోనిను మరియు నీళ్ళతోటి ఇక్కడే సెప్టెంబర్ ఆరో తారీఖు ఉదయం పన్నెండు గంటలకు ఇక్కడే నిమజ్జనం జరుగుతుందండి.
అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు లాంటివి కూడా ఎలా జరుగుతున్నాయి?
అంటే ఇక్కడ నిత్యం ప్రసాదాలు అంటే అన్నదానాలు అవుతున్నాయి. నిత్యం ప్రసాదాలు ఉదయం అంటే పన్నెండు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి ఒకటింటి దాకా ప్రసాద వితరణ జరుగుతూనే ఉంటుంది.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే హైదరాబాద్లో అయితే ఖైరతాబాద్ వినాయకుడు ఉన్నారు కదా, అక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ అక్కడ చూస్తున్నారు. కావున అందరు బాబాయ్ మాత్రం ఇక్కడ వరంగల్లో ఉన్న వాళ్ళు అంత దూరం వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, అందుకే మట్టి విగ్రహం విజయ గణపతి విగ్రహం ఇక్కడ పెట్టారు. వరంగల్లో చూసేవాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే మేము కూడా చూడ్డానికి వచ్చాము ఈరోజు.
చూసుకున్నాం కదండి, వరంగల్, కాజీపేట, హన్మకొండ త్రినగరాల్లో అతిపెద్ద నగర వినాయకునిగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక విధంగా చూసుకున్నట్టయితే ఖైరతాబాద్ వినాయకుని తర్వాత ఇక్కడ ఈ విఘ్నేశ్వరుడు అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి విఘ్నేశ్వరుని చూడడానికి కూడా భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటూ ఇక్కడ చేస్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాంతాన్ని అంతా కూడా చుట్టూ పచ్చదనంతో చెట్లతో నింపారు. ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షించి భవిష్యత్ తరాలకు పర్యావరణాన్ని అందించాలని చెప్పి కూడా వీళ్ళు ఉద్దేశం చెప్తున్నారు. అంతేకాకుండా చూసుకున్నట్టయితే పూర్తిగా కూడా మట్టి వినాయకుడు అంటే నీటిలో వేసినట్టయితే పూర్తిగా కరిగిపోయేటువంటి వినాయకుడిని చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే గత మూడు నెలల నుంచి కూడా ఇక్కడ శ్రమించి ఈ వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మనకు తెలుపుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ ఏకదంతుని భారీ విగ్రహం చూసుకున్నట్టయితే కండ్ల కింద నల్లటి వర్ణంతో ఎంతో కాంతివంతంగా కనిపిస్తున్నాడు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఆ నాగబంధనంతో నాగపాము నడుముకు చుట్టుకున్నట్టుగా కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఉత్సవ ఉత్సవ గణపతితో పాటుగా ఇక్కడ స్వామివారిని కూడా పంచలోహ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేకించి ఇక్కడ పూజలు స్వామివారికి నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఈ కా విగ్రహాన్ని తొమ్మిది రోజుల అనంతరం పదవ రోజు పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఇక్కడ నిమ ఇక్కడే నిమజ్జనం చేస్తామని పాలు నీళ్లతో ఉపయోగించి ఫైర్ సిబ్బంది ద్వారా ఈ విగ్రహానికి నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ నయీంతో Pradeep Raju, S six news.